శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? అందరూ లలితా సహస్రనామాలు చదువుతున్నారా? అయితే ఈరోజు వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే లలితామాత అలాగే అంటే శివ పార్వతులకు మనస్సు నుంచి ఉద్భవించిన అమ్మ ప్రత్యంగిరాదేవి. ఆమె గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రత్యంగిర ఆలయం గుంటూరు జిల్లాలో ఉంది. అంటే ఇప్పుడు విజయవాడ కరకట్ట మీద నుంచి వెళ్తే తాళ్ళాయపాలెం అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ప్రత్యంగిర కోటిలింగాల క్షేత్రంలో ప్రత్యంగిర అమ్మ ఆలయం, అష్టభైరవులు అన్నీ కూడా ఉంటాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు. అయితే ఇప్పుడు ప్రత్యంగిర దేవి గురించి చెప్పుకుందాం. మనకి ఇంట్లో దుష్ట ప్రయోగాలు, చేతబడులు ఇవి జరిగినా, లేదా మన మీద జరిగినా, లేదంటే మన ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మనల్ని మనకి ఏవి అనుకున్న పనులు జరగకుండా మనం ఇబ్బందులు పడుతున్నా, పనులలో ఆటంకాలు ఎదురవుతున్నా, అలాగే ఇంట్లో సఖ్యత లేకుండా చీటికి మాటికి గొడవలు పడుతున్నా, వీటన్నిటికీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కారణం. అయితే ఇది తొలగించడానికి మనం ప్రతిరోజు కూడా ప్రత్యంగిర అమ్మవారి స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. అంతేకాదు, మనకి శత్రువులు మనకి హాని తలపె తలపెట్టిన, హాని చెయ్యాలనుకున్న చేయనివ్వకుండా అమ్మ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అయితే చాలామంది శత్రువులు నశించాలని శత్రునాశక ప్రత్యంగిర స్తోత్రాలు అవి చదువుతుంటారు. అవి మాత్రం చదవకండి. ఎందుకంటే ఆ అమ్మే అన్నీ చూసుకుంటుంది. నన్ను శత్రువుల బారి నుండి కాపాడమ్మా మనం అని అడిగి స్తోత్రం చేస్తే ఆ అమ్మే వాళ్ళకి ఆ తలంపు రాకుండా మనల్ని చూస్తే మంచి భావం కలిగేటట్లు చేస్తుంది. ఆ విధంగా శత్రువుల నుంచి మనల్ని కాపాడుతుంది. అంతేగాని వాళ్ళు ఏదో నశించిపోవాలని, ఏదో అయిపోవాలని అలాంటి ప్రయోగాలు మనం చేయకూడదు. అలాంటి స్తోత్రాలు చదవకూడదు. అయితే ఈ ప్రత్యంగిర స్తోత్రం ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి మనల్ని శత్రువుల బారి నుంచి కాపాడుతుంది. అటువంటి ప్రత్యంగిర అమ్మ స్తోత్రాన్ని కూడా ప్రతిరోజు చదివి మీరు ఆనందంగా ఉంటారని నేను ఈ వీడియో చేయడం జరిగింది. అయితే వీడియో చివరిలో ప్రత్యంగిర అమ్మవారి స్తోత్రం ఇచ్చాను, చూడండి.
చూసి ప్రతిరోజు మీకు చాలా చిన్నదే, వీలైనప్పుడంతా అమ్మవారి స్తోత్రాన్ని చదువుకుంటే మన ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. మనపై దుష్ట ప్రయోగాలు, చేతబడులు ఇవేమీ జరగవు అని నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. మీరు కూడా చదివి వాటి ఫలితాలను చెవి చూసి నాతో షేర్ చేసుకోండి కామెంట్ల రూపంలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.